బండి ఆత్మకూరు మండలంలో కరుడుగొట్టిన నేరగాళ్లు ఇద్దరు కత్తులు చూపి పోలీసుల నుంచి తప్పించుకోవటం చర్చనీయాంశంగా మారింది. నంద్యాల సమీపంలో రైతు నగరం వద్ద దారి దోపిడీ, శాంతిరాం మెడికల్ ఆసుపత్రి వద్ద దంపతులపై దారి దోపిడీ, అదేవిధంగా పట్టణంలో వరుస ఇంటి చోరీల సంఘటనలు ప్రజలకు నిద్రలేని రాత్రులు మిగిలిస్తున్నాయి. ఇంటికి తాళం వేసి వెళ్లాలన్నా, రాత్రి ఇంటి నుంచి బయటకు వెళ్లాలన్నా భయంగా వెళ్లాల్సిన పరిస్థితి ప్రజలు ఎదుర్కొంటున్నారు. దీంతో జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా దొంగలపై ప్రత్యేక దృష్టి సారించారు. దొంగలను పట్టుకోవటానికి డ్రోన్ టెక్నాలజీని వినియోగించారు. ఇరువురు కరుడుగట్టిన దొంగలు బండి ఆత్మకూరు, పరమటూరు గ్రామాల మధ్య పొలాల్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దొంగలను పట్టుకోవటానికి ముప్పై మంది పోలీసులతో పాటు స్థానిక రైతులు సహకరించారు. ఆ ఇద్దరు దొంగలు తమ వద్ద ఉన్న కత్తులను చూపించి బెదిరించారు. మొక్కజొన్న పొలాల్లోకి వెళ్లి పారిపోయారు. పోలీసులు, స్థానిక రైతులు వెంబడించినప్పటికీ వారి కళ్లు కప్పి పారిపోయారు. పారిపోయిన దొంగలు ఇద్దరు పాణ్యం మండలానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. వీరు దారి కాసి ప్రజలు, మహిళలపై దాడులు చేసి నగదు, బంగారు ఆభరణాలు దోచుకునే వారిగా తెలుస్తోంది. మహిళలపై లైంగిక దాడులకు పాల్పడుతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పారిపోయిన దొంగల ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.